హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. బాగున్నారా అండి?
నేను బాగానే ఉన్నాను అండి. మీరే?
ఓకే, మేము అండ్ అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మిస్ అయిపోయారు నిజంగా.
అవును.
సో ఇవాల్టి స్పెషల్ ఏంటి సార్?
ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఇవాళ డేట్ ఎంతండి?
Okay, 12th. Okay,
ఇది వన్ డే సేల్ పెడుతున్నా ఇవన్నీ.
one day sale. Okay,
one day sale కూడా 14 నెంబర్ విన్నర్స్ పెడుతున్నా. లక్కీది మనీ బ్యాగ్
last time 7, ఈసారి 14.
అది పెడుతున్నాను.
ఓకే,
ప్లస్ ఏంటంటే ఈ లక్కీ డ్రా కూడా ఫిబ్రవరి 14 వదిలేస్తున్నాం.
ఓకే, ఫిబ్రవరి 14th ఎవరు విన్నర్స్ అనేది ఉంటుంది.
అది
ఎలా సార్ ఇప్పుడు 14 మెంబర్స్ అన్నారు, ఎట్లా పర్చేస్ చేసిన వారిలో నుండి విన్నర్స్ని లాస్ట్ టైం ఎలా అయితే సెలెక్ట్ చేసామో అలానే సెలెక్ట్ చేస్తాము.
అవును, అవును, అంతే, సేమ్ అంతే, అలా చేస్తున్నాం.
ఓకే, ఎంతకైనా పర్చేస్ చేయనివ్వండి.
వాళ్ళ ఇష్టం,
ఓకే, వాళ్ళకి ఏంటి మరి లాస్ట్ టైం లాగా 50% back?
అంతేగా, అంతేగా, Same.
Same. Okay, super అండి. లాస్ట్ టైం ఎవరైనా మిస్ అంటే 7 మెంబర్స్ అన్నప్పుడు ఆబ్వియస్లీ మిగిలిన వాళ్ళందరూ మిస్ అయిపోతారు. అండ్ ఈసారి అయితే మాత్రం తప్పకుండా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, విన్నర్స్ మీరే అవ్వచ్చు.
ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్లు రాస్తున్నాం.
ఫోన్ నెంబర్స్ అవును అవును, నిజమేనా కాదా అనేది.
ఎందుకు ఫోన్ నెంబర్ రాసాం ఆటోమేటిక్గా ఒక కస్టమర్ ఇంకో కస్టమర్ ఫోన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇబ్బంది ఉండకూడదు వాళ్ళు కూడా, మీకు వచ్చిందా లేదా అది.
అవును నిజమేనండి.
బిల్ అంటే మీకు అర్థం కాదు, బిల్ అంటే అది
అవును, చాలా మంది ఏంటంటే గివ్ అవేస్ అంటారు, ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు.
తెలీదు.
బట్ అలా కాకుండా నంబర్ మీకు కూడా వస్తుంది కాబట్టి ఇది నిజమేనా అండి అని కూడా మీరు కనుక్కోవచ్చు అనమాట.
అది
లాస్ట్ టైం విన్నర్స్ లో హైయెస్ట్ ఏది సార్ మనం బ్యాక్ ఇచ్చింది?
నాకు ఐడియా ఉండదండి. ఎందుకంటే ఏ ఐటమ్ ఆ రోజు నేను మర్చిపోతాను ఐటమ్.
స్టాఫే.
ఇప్పుడు రేటు చెప్తాను, యాక్చువల్గా మర్చిపోతా, నెక్స్ట్ ఇంకో ఐటమ్ వస్తుంది. మా ఎంప్లాయీస్ వాళ్ళు చూసుకుంటారు రేట్లు విషయాలన్నీ, వాళ్ళకి ఏమి ఇచ్చినా సరే
ఓకే, అంటే క్యాష్ బ్యాక్ మనం ఎక్కువగా ఎవరికి ఇచ్చాము వెనక్కి అనేది ఐడియా లేదు.
మొత్తం వెళ్ళిపోయింది అందరికీ.
అందు 7 మెంబర్స్కి వెళ్ళిపోయింది, క్యాష్ బ్యాక్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది అన్ని.
ఓకే ఓకే, సో ఇవాల్టి కలెక్షన్లో కూడా సేమ్ అండి.
అది
ఈసారి 7 కాదు 14 ఇస్తున్నారనమాట. ఇక మీదే ఆలస్యము పార్టిసిపేట్ చేయడానికి. సో బ్యూటిఫుల్ క్యాట్లాగ్తో వచ్చేసాను నేనైతే మాత్రం. ఈ విధంగా మనకు బాక్స్ ఐటమ్ వస్తుంది సార్. జార్జెట్టా?
జార్జెట్ అండి.
ఓకే, ప్యూర్ జార్జెట్ అనేది వస్తుందండి. అండ్ మీకు క్యాట్లాగ్ ఐటమ్స్ అన్ని కూడా నేను 1 by 1 చూపిస్తున్నాను చూడండి. అండ్ ఈ విధంగా మనము కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా పైన మీకు పిక్ కనిపిస్తూ ఉంది కదా, హ్యాపీగా మీరు ఇలా చూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా ఐడియా ఇలా మనకు వచ్చేస్తుంది, ఎలా చక్కగా ఉంటుంది అనేది కూడా. పళ్ళుపాటు గ్రాండ్ పళ్ళుపాటు వస్తుందండి. అండ్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా?
మార్కెట్లోనే హోల్సేల్గా వచ్చేకల్లా 490 రూపాయలు అమ్ముతున్నారు హోల్సేల్ ప్రైజే.
Wholesale price
నేను కేవలం 400 10కే ఇస్తున్నా.
410 రూపాయలు. ఓకే, హోల్సేల్కే హోల్సేల్ అండి, ఇక చెప్పేదానికి ఏం లేదనమాట. అండ్ ఎప్పుడు మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో తీసినా కూడా the best collection అనేది వీరి దగ్గర నుంచి ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాము. మన కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా తెలిసింది ఏంటంటే వీరి దగ్గర ప్రైస్ చాలా తక్కువ. నేను పర్టికులర్గా చెప్పక్కర్లేదు, మీ అందరికీ కూడా తెలుసు. క్వాలిటీ ఎక్కువ, ప్రైస్ తక్కువ ఉంటుంది. చాలా తక్కువ ప్రాఫిట్తో సేల్ చేస్తారండి. అండ్ లాస్ట్ టైం మనమైతే చాలా రోజులు వీడియో మిస్ అయిపోయామన్నమాట. అండ్ కలెక్షన్ కూడా చాలా మిస్ అయిపోయామండి. తప్పకుండా మీరు వీడియో ఉన్నా లేకపోయినా మీరు షాప్ని విజిట్ చేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంటాయండి వీరి దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి. అండ్ ఈ వీడియో అయితే నేను స్పెషల్లీ చెప్తాను రీసెలర్స్ కండి. బయట హోల్సేల్గా మీరు 490కి కొని మీరు 550, 6 అలా సేల్ చేసుకోవచ్చు. ఆ 40 రూపాయలు కూడా మీకే లాభం రావాలి అన్న ఉద్దేశంతో క్యాష్ బ్యాక్ కూడా మీకు ఇంకా లక్కీగా మీరే విన్నర్ అనుకోండి, హ్యాపీగా ఇంకా మీరు ఛాన్స్ కొట్టేసినట్టే అనమాట.
ప్లస్ మనీ బ్యాక్ కూడా లక్కీ తగిలితే
సూపర్ బండి. సో ఈ కలెక్షన్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేయండి. మీకు డిజైన్కి డిజైను విడివిడిగా మీకు ఏ డిజైన్కి ఆ డిజైన్ పెడుతున్నారండి, చక్కగా టిక్ మార్క్ చేయండి. అండ్ వారికే కాదండి, పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి చక్కగా మీరు పెట్టుబడి పర్పస్గా తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ అయితే చుట్టూరంతా కూడా గ్లిటర్ డిజైన్ వచ్చింది చూడండి, లీఫీ ప్యాటర్న్కి గ్లిటర్ డిజైన్ వచ్చింది.
ఫస్ట్ టైం మీకు క్యాటలాగ్ ఇస్తుంది అంతేగా, అందుకనే 10 రూపాయలు లాభం పెడుతుంది.
అవును, ఫస్ట్ టైం. ఓకే, ఫస్ట్ టైం అండి మన వీడియోలో శ్రీకృష్ణ శారీస్ నుంచి క్యాట్లాగ్ చేయడం అనమాట. లాస్ట్ టైము సారు ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పారు, మనము అందుబాటులో లేక రాలేకపోయాము వీడియోకి అయితే మాత్రం. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చక్కగా మంచి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో కలర్కి మంచి రమా బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ అనేది వచ్చింది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, మనకు సెట్ తీసుకోవాలా సార్?
సెట్ సెట్ తీసుకోవాలండి ఇది, లేదంటే అందులో రెండు అందులో రెండు తీసుకోవచ్చు.
ఆహా, అంటే డిజైన్కి వచ్చి రెండు రెండుగా తీసుకొని ఆ సెట్కి మనకి ఎన్ని సార్?
తీసుకుని
6 8?
6 రావచ్చు, 8 రావచ్చు, 4 రావచ్చు,
ఓకే ఓకే, ఆ 6 ఉంటాయి, లేదు కొన్ని 4 ఉంటాయి, కొన్ని 8 ఉంటాయండి. సో మీరు సెట్ వైజ్గా తీసుకోవాలి. సెట్ అన్నారు కదా, ఇదే డిజైన్లో మొత్తం కాదనమాట. సో చక్కగా మీకు అందులో రెండు అందులో రెండు అలా కూడా తీసేసుకోవచ్చు. సార్ ఇది మనకు ఖచ్చితంగా 5.5 శారీ బ్లౌజు, 6.5 రెండు కలిపి వస్తుంది కదా సార్.
6.5.
ఓకే, సో ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. That cost కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ మనకు 410 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో నచ్చిన వాటిని టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు రీసేల్ పర్పస్ రావాలి అనుకున్న వారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ చూడండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి. మీకు ఇవన్నీ కూడా ఏంటంటే catalogue box item, Apple brand, Balaji brand అట్లా మనం వింటూ ఉంటాం కదా, అవి అన్నమాట ఇవన్నీ కూడా. సో బాలాజీ బ్రాండ్ అంటే ఏంటంటే మనకు ఆ జార్జెట్లో మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. బయట కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుంది. హోల్సేల్లోనే అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే ఈ ప్రైస్ అంటారు. బట్ మన శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియోలో అయితే మాత్రం ఓన్లీ 410 రూపాయలు మాత్రమే ఉంటుంది.
మా కొట్లో కస్టమర్ చాలామంది విరిగిపోతున్నారు.
రోజు రోజు పెరుగుతున్నారు, తగ్గట్ల.
అవును.
అలాగని వినాయకులు కూడా పెరుగుతున్నారు మా కొట్లో. వినాయకుడు అంటే ఎవరు?
వినాయకుడు వాహనం కదా మీరు అంటున్నది.
ఎలుక వాహనం.
అవునవును.
అది లింక్ పంపిస్తా వాళ్ళ చక్కగా దేవుని దగ్గర కూర్చొని గ్లాసులో పసుపు నీళ్ళు తాగలుగుతుంది రోజు.
ఓకే ఓకే ఓకే, నేను వీడియో పోస్ట్ చేస్తాను చూడండి.
ఈ రోజు అది కూడా లింక్ పంపిస్తా చూడండి. అది
నిజంగా ఎంత మంచిగా ఉంటుందో కదా అలాంటివి చూసినప్పుడు. సో చక్కగా మీరు శారీస్ని కూడా హ్యాపీగా వచ్చి ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకుని తీసుకునేదానికి ట్రై చేయండి. ఎందుకనంటే వీడియోలో ఏంటంటే ప్రతి వీడియోలో కొంత కొంత క్యాటలాగ్సే మనం చూపిస్తాము. బట్ వీరి దగ్గర ఏంటంటే వీడియోస్ చెయ్యాలి చూపించాలి అని అంటే ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, చాలా టైం పడుతుంది కలెక్షన్ అంతా చూపించాలంటే. అంత మంచి కలెక్షన్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో నచ్చిన వాటిని హ్యాపీగా సెలెక్ట్ చేసుకునేందుకు షాప్ని విజిట్ చేయండి. పట్టు శారీసు, లేకపోతే georgette saris, work saris, tops, nighties. Last time మనం నైటీస్ చేసాము, అందరికీ కూడా తెలుసు. మంచి సేల్ అనేది ఉందండి.
ఆ కొద్దిగా ఉన్న నైటీలు
సార్ బెయిల్ వస్తుంది అన్నారు, వచ్చేసింది. ఇవే ఉన్నాయా?
వచ్చింది, మీరు రాలా
నేను రాలేదు, ఇవే ఉన్నాయండి. ఓకే, సో ఈసారి అప్పుడు నేను ముందే ఉంటానండి, మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఫస్ట్లోనే ఉంటానన్నమాట. అండ్ మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినటువంటి శారీస్ కూడా వీరి దగ్గర తక్కువ కాస్ట్కి ఉంటాయి. మెయిన్ ఏంటంటే రీసెలర్స్కి అయితే మాత్రం మంచి లాభాలతో చక్కగా తీసుకోవచ్చు అనమాట.
అంటే క్యాటలాగ్ చాలా ఉన్నాయండి పైన. జస్ట్ ఏంటంటే వాళ్ళు మీరు వచ్చారని చెప్పేసి ఇప్పుడు ఈ ఐటమ్ ఈ రోజు వచ్చింది కాబట్టి మీకు జస్ట్ ఈ ఐటమ్ చూపిస్తున్నా.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇంకో ఐటమ్కి వెళ్ళిపోదాం మనం. ఇంకా
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి, and most requested and most wanted item అని చెప్పొచ్చు. నైటీస్, కాటన్ నైటీస్ అండి. మనకు ఫ్రీ సైజ్ వస్తుంది, అంటే XXL వస్తుంది, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. అండ్ వీటిల్లో సార్ ఎలా ప్రైస్ ఎలా?
సేమ్ ప్రైస్ 150.
150 రూపీసే.
నేనైతే రేట్లు పెంచను, ఇంకా అవకాశం ఉంటే రేట్ డౌన్ చేస్తా.
రేట్లు పెంచారు. ఓకే, సో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తాయండి ఇవి వచ్చేసరికి.
అది
అండ్ మోడల్కి వచ్చేసి మీకు ఒక నైటీ అనేది ఓపెన్ చేసి చూపిస్తారు. అండ్ వాటిల్లో ఉన్నటువంటి కలర్స్ అనేది వన్ బై వన్ వేస్తారండి. సో ఎనీ నైటీ ఏ మోడల్ వచ్చినా సరే, ఈ నెక్ డిఫరెంట్ వచ్చింది, లేకపోతే డిజైన్ డిఫరెంట్ వచ్చింది, ప్రైస్ పెరుగుతుంది అలా ఏం లేదండి. అండ్ అలాగే మీకు సింగిల్ నైటీ కూడా కొరియర్ చేస్తారు. సింగిల్ ఎవరు తీసుకోరు, ఇన్ని కలర్స్ ఇంత డిజైన్ చూసిన తర్వాత అలా ఏం అనుకోం మనము. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ కాస్ట్ కనుక మనం చూసినట్లయితే ఓన్లీ మనకు 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం ఆల్రెడీ వీడియోని మనం పోస్ట్ చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సార్ లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పారు బెయిల్ వస్తుందండి అని. మనం కొంచెం డిలే చేయడం వల్ల కలెక్షన్ కొంచెం లేట్ అయింది. బట్ ఈరోజు వీడియోలో అయితే మాత్రం నేను మీకు మంచి కాటన్ నైటీస్ వీడియో అనేది చూపిస్తున్నాను.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్కి మీరు ఏ నెంబర్కి ఫస్ట్ పిక్ని పంపిస్తారో ఆ నెంబర్తోనే మీ కాన్వర్జేషన్ కొనసాగాలండి. అలా కాకుండా దీనికి రిప్లై ఇవ్వలేదని ఇంకొక దానికి అట్లా మీరు డివైడ్ అయిపోయారనుకోండి, లేట్ అవుతుందన్నమాట. అండ్ చాలామంది కస్టమర్స్ ఇప్పటికీ నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, మేమేదో టైంపాస్కి వీడియో చేస్తున్నట్లు, లేకపోతే సేల్ ఇక్కడ లేనట్టుగా మాట్లాడుతున్నారు. చాలా రష్గా ఉంటుందండి షాపు. నేను చెప్తున్నానని కాదు, మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది.
కొరియర్ కూడా లేట్ అవుతుందండి మంది.
కొరియర్ కూడా లేట్ అవుతుంది నిజంగా అండి. ఎంత ఈ ప్రైస్కి మార్కెట్లో పాసిబుల్ కాదండి. అందువల్ల మాత్రం ఇక్కడ చాలా రష్గా ఉంటారనమాట. ఆఫ్లైన్ వాళ్ళు ఉంటారు, ఆన్లైన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. సో ఆర్డర్ ప్రకారంగా మీ కాల్స్ని రిసీవ్ చేసుకుంటారు, లేకపోతే వాట్సాప్ని ఆర్డర్ ప్రకారంగా చూస్తారనమాట. సో అందువల్ల మాత్రమే డిలే అవుతుంది, కానీ ఏదో టైంపాస్కి వీడియో అయితే చేయట్లేదండి. మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేనేంటంటే the best collection ఎక్కడ ఉంటుంది వారి దగ్గరికి వెళ్ళి నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. అండ్ నెంబర్ 1 ఫ్యాబ్రిక్ ఇస్తారు సార్ వచ్చేసరికి. అండ్ మంచిగా రిసీవింగ్ అని ఉంటుంది మీకు. అండ్ అలాగే క్వాలిటీ the best quality ఇస్తారు, ఏది ఉందో అదే చెప్తారు మీకు. ఒకవేళ ఇదేదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్, డ్యామేజ్ ఉంటే డ్యామేజ్, ఇదేదైనా శారీ తక్కువ వస్తుందండి అంటే చెప్పేస్తారనమాట. అందులో అయితే మాత్రం ఎలాంటి ఇది ఉండదు. మీరు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు. రీసేల్ పర్పస్ అయితే మాత్రం విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి మనకు XXL size అంటే ఫ్రీ సైజ్ అనేది వస్తుందండి. సో మోడల్స్ 1 by 1 చూస్తున్నారు కదా, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం చక్కగా ఉంది. అండ్ కలర్స్ కూడా బోలెడన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ నైటీస్ అయితే మాత్రం మంచి క్వాలిటీ వస్తుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా మీ పేమెంట్ని చేయండి. సో the best collection అనేది ఉంటుంది. అండ్ చూసారు కదా, ఈ వీడియోలో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.